హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మన జీవితంలో కొంతమంది మనం ఎంత నిజాయితీగా ఉన్నా, వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నా, వాళ్ళకి ఎంత సహాయం చేస్తున్నా ఉన్నా సరేనండి, మనల్ని దూరం పెడుతూ ఉంటారు, మన విలువను తగ్గిస్తూ ఉంటారు, మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మన కుటుంబ సభ్యుల్లో కానీ, మన స్నేహితుల మధ్య కానీ, మనం ప్రేమించిన వాళ్ళు కానీ, మనం పని చేసిన వాళ్ళ చోట కానీ ఎక్కడైనా ఉండొచ్చు. అప్పుడు మన మనసు పడే బాధ అంతా ఇంత కాదండి, మౌనంగా ఏడుస్తూ ఉంటుంది. అసలు వాళ్ళు మనల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? నిర్లక్ష్యం చేసిన మనిషే రేపు మనల్ని చూసి ఆశ్చర్యపోయేలా, మిమ్మల్ని పోగొట్టుకున్నందుకు బాధపడేలా ఏం చెయ్యాలి? అదే ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అసలు అవతల వ్యక్తి మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు అంటే దానికి మెయిన్గా రెండు కారణాలు ఉంటాయండి. నెంబర్ 1 ఏంటంటే అసలు మీరున్న సిచ్యువేషన్ని మీరు తెలుసుకోండి. అంటే కొంతమంది ఉంటారండి, అవతల వాళ్ళకి మీ మీద ప్రేమ లేక కాదు, వాళ్ళు వ్యక్తిగత జీవితంలో కొన్ని భరించలేనటువంటి సమస్యలు అయ్యవచ్చు, లేకపోతే జాబ్ విషయంలో ప్రెజర్ కావచ్చు, లేకపోతే కుటుంబ సమస్యలు కావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు. ఇలా ఏదో ప్రెజర్ వల్ల మీతో సరిగ్గా మాట్లాడలేకపోతున్నారేమో, వాళ్ళతో వాళ్ళే షట్ డౌన్ అయ్యి ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నారేమో. అలాంటి వారి మౌనాన్ని మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అని మనం అపార్థం చేసుకోకూడదు. వాళ్ళకి కాస్త టైం ఇస్తే సెట్ అయిపోతారు. అలా కాకుండా రెండో రకం మనుషులు ఉంటారండి, వాళ్ళు కావాలనే మనల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మనం ఎంత ప్రేమ చూపిస్తుంటే వాళ్ళు అంత అవాయిడ్ చేస్తూ ఉంటారు. మన సోషల్ మీడియాలో అంతా యాక్టివ్గానే ఉంటారు, అందరి స్టేటస్లు చూస్తుంటారు, అందరి కాల్స్ లిఫ్ట్ చేస్తుంటారు, మన మెసేజ్లకి రిప్లై ఇవ్వరు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, మనల్ని చూసినా చూడనట్లుగా ఉంటారు, పిలిచినా పలకరు. ఇలా రెస్పాండ్ అవ్వకుండా కావాలనే మనల్ని నిర్లక్ష్యం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇదంతా మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి అవతల వాళ్ళు ఆడుతున్నటువంటి గేమ్. మీరు ఇక్కడ ఒక విషయం గమనించారా? వాళ్ళు అక్కడ ఎంత ఇగ్నోర్ చేస్తున్నారో మిమ్మల్ని, మీరు అంత వాళ్ళ వెనక పడుతూ ఉంటారు. అసలు మనం ఎందుకు వాళ్ళని వదలలేకపోతున్నాం? వాళ్ళు ఎప్పుడో ఒకసారి చాలా బాగా చాలా బాగా మాట్లాడేస్తారు, మనమేమో గాలిలో తేలిపోతూ ఉంటాం. మరుసటి రోజు మొహం చాటేస్తారు, ఈ మెసేజ్కి రిప్లై ఇవ్వరు, మీరేమో పాతాళాలోనికి పడిపోతారు. ఈ అప్ అండ్ డౌన్ సైకిల్ వల్ల మీ బ్రెయిన్ కన్ఫ్యూజ్ అవుతుంది. ఈ రోజు రిప్లై రాకపోతుందా, రేపు రిప్లై రాకపోతుందా అని మీరు చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్లోనే మీకు తెలియకుండానే మీ ఆత్మగౌరవాన్ని మీరే చంపేసుకుంటున్నారు. నేనేమైనా తప్పు చేశానా, నేనేమైనా సరిగా లేనా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకుంటూ ఉంటారు, మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటూ ఉంటారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రేమ అనేది అడుక్కుంటే రాదు, బంధం అనేది బ్రతిమిలాడితే దొరికేది కాదండి. సంతోషం అనేది అవతల వాళ్ళ రిప్లైల మీద ఆధారపడి ఉండకూడదు. వాళ్ళు మీ మెసేజ్లకి రిప్లై ఇస్తే మంచిదేనండి. ఒకవేళ రిప్లై ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఇంకా మంచిది. ఎందుకంటే మీ life అనే సినిమాలో మీరే హీరో, మీరే హీరోయిన్, వాళ్ళు జస్ట్ పాత్ర మాత్రమే. ఆ పాత్ర ఉన్నా లేకపోయినా సినిమా ఏం ఆగదు. ఎప్పుడైతే మీరు వాళ్ళ చుట్టూ తిరగటం ఆపేస్తారో, ఎప్పుడైతే మీకు మీరే ముఖ్యం అనే విషయాన్ని రియలైజ్ అవుతారో అప్పుడే ఈ గేమ్ మారుతుంది. సో ఇప్పుడు ఏం చేయాలి? నన్ను ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు అని పెద్ద పెద్ద మెసేజ్లు టైప్ చేసి వాళ్ళకి పంపించాలా? నో, అస్సలు అలాంటివి చేయకండి. అలా చేస్తే వాళ్ళ దృష్టిలో ఇంకా వీక్ అయిపోతారు, ఇంకా చులకనైపోతారు. వాళ్ళు ఆశ్చర్యపడేలా చేయాలి అంటే మీ నుంచి వాళ్ళకు వెళ్తున్నటువంటి సప్లైలు వెంటనే ఆపేయండి. ఇన్నాళ్ళు మీ నుంచి వాళ్ళకు దొరుకుతున్న అటెన్షన్ని వెంటనే కట్ చేయండి. వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారా? మీరు డబల్ ఇగ్నోర్ చేయండి. వాళ్ళ నెంబర్స్ ఏం బ్లాక్ చేయొద్దు, డిలీట్ చేయొద్దు, బట్ రెస్పాన్స్ అవ్వద్దు. మీ వాట్సాప్లో బాధాకరమైనటువంటి పెద్ద పెద్ద చాట్లు ఇలాంటివి ఏం పెట్టొద్దు, ఎమోషన్ సాంగ్స్ ఇలాంటివి ఏం పెట్టొద్దు. అసలు మీరు ఏమైపోయారో కూడా వాళ్ళకి తెలియకూడదు. మీరు ఎదగండి. మీ బాధలో నుంచి వచ్చే ఎనర్జీని మీపై పెట్టండి. జిమ్కి వెళ్ళండి, కొత్త స్కిల్స్ నేర్చుకోండి, ఏదైనా గోల్ పెట్టుకోండి, దాని మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. మీ కెరీర్లో టాప్ పొజిషన్కి వెళ్ళిపోండి. వాళ్ళు లేకపోతే మీరు బ్రతకలేరు అని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు లేకపోయినా కానీ మీరు ఇంత అందంగా ఆనందంగా జీవిస్తున్నారని వాళ్ళకి తెలిస్తే వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది. ఒక 6 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని చూస్తే, అరే నేను వదిలేసినటువంటి వ్యక్తేనా ఇంత అద్భుతంగా మారారు అని వాళ్ళు ఆశ్చర్యపడేలా ఉండాలి మనం. అదే మన అసలైన గెలుపు అంటే. పట్టించుకోని వారి కోసం కన్నీరు కార్చడం అంటే ఎడారిలో వర్షం కోసం వెతకటమేనండి. అది ఎప్పటికీ రాదు. మీకోసం, మీ ఎదుగుదల కోసం, మీ హ్యాపీనెస్ కోసం చూసి ఎదురు చూసేటటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారండి. వాళ్ళ కోసం మీ టైంని కేటాయించండి. ఎవరో మిమ్మల్ని పట్టించుకోవట్లేదని మీ గౌరవాన్ని తాకట్టు పెట్టుకోకండి. వాళ్ళని పదే పదే పలకరించడం, వాళ్ళ సమయం కోసం ఎదురు చూడటం, వాళ్ళ నిర్లక్ష్యానికి కారణాలు వెతకటం, ఇలాంటి పనులన్నీ కూడా మన యొక్క ఆత్మగౌరవాన్ని మెల్లిమెల్లిగా చంపేస్తాయండి. నిజమైన సంబంధం ఎలా ఉంటుందో తెలుసా? బలవంతంగానో బాధతోనో ఉండదండి, విలువతో కూడి ఉంటుంది. పట్టించుకోని వారి దగ్గర మీరు మాట్లాడాలని చేసే ప్రయత్నం మీ యొక్క బాధను పెంచుతుంది తప్ప వాళ్ళ మనసును మార్చదండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన జీవితంలోకి వచ్చే వాళ్ళందరూ కూడా మనతో పాటు ఉండిపోవటానికి రారండి. మనకి సహనాన్ని నేర్పడానికి కూడా కొంతమంది వస్తారు మన జీవితంలోకి. అలాంటి వారిని ద్వేషించొద్దు, వాళ్ళ దగ్గరే ఆగిపోవద్దు, మీరు బయటకు రండి. వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదని మీ యొక్క వెలుగుని తగ్గించుకోకండి, మీ స్వభావాన్ని మార్చుకోకండి, మీ మీద మీకే, మీ విలువ మీద మీకే అనుమానం వచ్చేలా చేసుకోకండి. మిమ్మల్ని పట్టించుకోని వారికి వివరణ ఇవ్వటం మానుకోండి. అక్కడ మీ మాటలు ఏమీ వినిపించవు. నిజంగా మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళకి మీ మౌనం కూడా సరిపోతుందండి. మిమ్మల్ని అర్థం చేసుకోని వాళ్ళకి మీ అరుపులు కూడా చెవికెక్కవు. వాళ్ళకు నచ్చేలా మారిపోవాలి అని మీ స్వభావాన్ని మార్చుకుంటే మీ యొక్క నిజస్వరూపాన్ని మీరు కోల్పోతారండి. అలా దొరికేటటువంటి ప్రేమ మీకు మనశ్శాంతినివ్వదు. ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే నువ్వు స్పందించాల్సిన అవసరం లేదు, వాళ్ళ వెనక పరిగెత్తాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు బలంగా నిలబడండి, అప్పుడే వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుంటారు. మనం అలా బలంగా తయారవ్వాలి అంటే మిమ్మల్ని మీరు నిందించుకోవటం ఆపేయండి ఫస్ట్. వాళ్ళు మనల్ని దూరం పెట్టారు కదా అని తప్పంతా మనదే, దానికి నేనే కారణం, నేనే కారణం అని మిమ్మల్ని మీరు ఎప్పుడూ నిందించుకోకండి. మీరు బలంగా ఉండండి. అసలు మనల్ని ఎందుకు వదిలేస్తారు తెలుసా? వాళ్ళ స్వార్థానికి మనం సరిపోనప్పుడే మనల్ని వదిలేస్తారు. మీ మనసు మంచిదే అని ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సిన అవసరం లేదండి. దయచేసి మిమ్మల్ని పట్టించుకొని వారి జ్ఞాపకాల్లో జీవించవద్దు. ఆ పాత మాటలు, పాత నవ్వులు, పాత జ్ఞాపకాలు అవన్నీ కూడా మీరు అక్కడే ఆగిపోయేలా చేస్తాయి. జ్ఞాపకం మన జీవితం కాదండి. జీవితం అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు మనం ప్రస్తుతం జీవించేదే మన జీవితం.
ఫైనల్గా ఒక్క విషయం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. అందరికీ నచ్చేలా ఉండాల్సిన అవసరం లేదు. నిన్ను నువ్వు కోల్పోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని పట్టించుకోని వారికి, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసే వారికి మీరు అస్సలు అందుబాటులో ఉండకండి. ఇదేమి స్వార్థం కాదు, మిమ్మల్ని మీరు రక్షించుకోవటం. ఈ బాధ, ఈ పెయిన్ మొత్తం కూడా మీ రేపటి విజయానికి మిమ్మల్ని ట్రైనింగ్ ఇస్తున్నారు వాళ్ళంతే. కాబట్టి మీరు అస్సలు బాధపడకండి. ఇప్పుడు నేను చెప్పిన మాటల్లో ఈ వీడియో ద్వారా మీలో ఏ మాత్రం ధైర్యం నింపినా నా కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.